ఒక మనిషిని అన్యాయంగా చంపడం అన్యాయం జరిగిన చోట దేవుడు ఎందుకు ఏం చేయట్లేదు హబకు గ్రంథం అంతా ఇదే ఏంటి నువ్వు చూడవా అసలు ఉన్నావా నువ్వు ఉంటే కళ్ళు మూసుకున్న పాటలు కూడా పాట కూడా పాడారు ఒక పాత పాత రోజుల్లో ఉన్నావా అసలు ఉన్నావా ఉంటే కళ్ళు మూసుకున్నావా అయితే భక్తులు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారంటే జరగంగానే ఆయన కత్తిత్తుకొని వచ్చేసి వేసేయాలనుకుంటారు బట్ గాడ్ డజంట్ వర్క్ లైక్ దాట్ ఆయన అలా పనిచేయడు ఆయన ఏమంటాడు అని అంటే నా ప్లాన్ ఒకటి ఉంది నేను చేస్తున్నా నేను ఒక నూతన కార్యం చేస్తున్నా అది వస్తుంది అది జరుగుతుంది యూ జస్ట్ నీట్ టు సీ ఇట్ తీర్పు అనేది ఆయన చేతిలో ఉంది లెట్స్ పుట్ ఇట్ దిస్ వే మనం అనుకున్నట్లుగా కాకపోయినా ఆయన తనదైన శైలిలో తన పద్ధతిలో సమస్తాన్ని నూతనపరుస్తున్నాడు కొందరికి ఛాన్స్ ఇచ్చి నూతనపరుస్తాడు కొందరికి పళ్ళు నూతనపరుస్తాడు రెండిట్లో ఏది కరెక్ట్ అనేది ఆయనకే వదిలేద్దాం